వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులను ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది. ఇది బాలయ్య daaku maharaj కథ. ఎంతగానో ఎదురుచూస్తున్న ఈ టైటిల్ టీజర్ రిలీజ్ అయింది. పవర్ఫుల్ వాయిస్ ఓవర్ విజువల్స్తో టైటిల్ టీజర్ అదిరింది. daaku maharaj అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ రీసౌండ్ ఎఫెక్ట్ మరో లెవెల్లో వినిపించింది. టైటిల్ టీజర్ అంటే జస్ట్ ఎలివేషన్తో వదులుతూ ఉంటారు. కానీ దర్శకుడు బాబీ కొత్తగా ఆలోచించాడు. కథకి పెద్దపీట వేశాడు. ఇంట్రోలోనే సినిమా కథని పరిచయం చేస్తూ బాలయ్య క్యారెక్టరైజేషన్ ఎస్టాబ్లిష్ చేశాడు. టీజర్లో చూపించిన విజువల్స్ కొత్త ఫీల్ని ఇచ్చాయని చెప్పాలి. చివరిగా బాలయ్య రివీల్ కావడం విజువల్ వర్తి మూమెంట్. తమన్ నేపథ్య సంగీతం పవర్ ప్యాక్డ్గా ఉందని చెప్పాలి. టోటల్గా టైటిల్ టీజర్ అంచనాలు మరింతగా పెంచేసింది. దీనిలో బాలయ్య డాకు మహారాజ్గా కనిపించబోతున్నాడు. అయితే ఎవరి daaku maharaj, అతని కథ ఏంటి, ఎక్కడివాడు, ఏం చేస్తూ ఉండేవాడు అంటూ ఇలా అందరూ గూగుల్ చేస్తున్నారు. daaku maharaj title టీజర్లోనూ డైలాగ్ పెట్టారు. ఇతనికి రాజ్యం లేదు కానీ మహారాజు. యుద్ధాలు చేసినట్టుగా చూపిస్తున్నాడు బాబీ, కానీ ఇతను బందిపోటు దొంగ, డెకాయిట్ అంటూ వికీపీడియా చెప్తోంది. పంజాబ్, చంబల్ ప్రాంతాల్లో డాకు మాన్ సింగ్ గురించి చాలా చెప్తూ ఉంటారు. అమితాబ్ లాంటి వారు చిన్నతనంలో ఈ డాకు మాన్ సింగ్ గురించి వినేవారట. డాకు మాన్ సింగ్ అలియాస్ డాకు మహారాజు గురించి, ఆయన చేసే దోపిడీలు, తప్పించుకునే తీరు గురించి అందరూ కథలు కథలుగా చెప్తుంటే చిన్నతనంలో అమితాబ్ విని భయపడేవారని గతంలో చాలా ఇంటర్వ్యూస్లోనే చెప్పుకొచ్చారు. ఇక ఉత్తరాంధ్రలోనూ daaku maharaj ఫేమస్ అని తెలుస్తోంది. ఇలా దొంగతనాలు చేసి పేదోళ్లకు సాయం చేసేవాడిని తెలుస్తోంది. మరి బాబీ ఈ పాత్రను ఇన్స్పైర్ అయ్యి బాలయ్యతో daaku maharaj సినిమాను తీశాడా, అదే పాత్రను బాలయ్య పోషిస్తున్నాడా అనేది చూడాలి. ఇక ఇది చాలా శాంపిల్ అని, సినిమాలో ఐదు బ్లాక్స్ ఉంటాయని, అవి చూస్తే మైండ్ బ్లాక్ అవుతుందని కూడా చెప్తున్నారు. ఇంటర్వెల్ సీన్లో బాలయ్య బాబీని చూస్తే షాక్ అవుతారని చెప్తున్నారు.